కూడా కట్ చేస్తున్నాను. నేను ఇది కట్ చేస్తాను.
Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. నేను మీ లక్ష్మీనండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు సండే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఏంటబ్బా ఈరోజు మా వారు వంట చేస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మా వారే వంట చేస్తున్నారు. పన్నీర్ కర్రీ అనమాట. సండే స్పెషల్ అనమాట పన్నీర్ కర్రీ. సో ఇంకా నేను చేస్తానని చెప్పానులే కానీ మా వారేమో నీకు ఇంకేమైనా పని ఉంటే చూసుకో, ఈరోజు సండే ఆడవాళ్ళకి రెస్ట్ అని చెప్పేసి కర్రీ చేస్తున్నారనమాట. సో ఇంకా పన్నీరు ఈరోజే మార్నింగ్ తీసుకొచ్చారనమాట. ఈ క్యూబ్స్ లాగా కట్ చేస్తూ ఉన్నారు. కర్రీస్లోకి కావాల్సిన మసాలా ఐటమ్స్ కానీ టమాటాస్, ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి ఇచ్చేసాను మా వారికి. సో ఈరోజు ఏంటో కొంచెం వంట ప్రియుడు అయ్యారనమాట. మా వారిని ఎప్పుడైనా అడిగినప్పుడు తనకి ఇష్టమైతే చేస్తారు కానీ ఈ మధ్య చేయట్లేదండి. చేసుకో, నువ్వే చేసుకో అని చెప్తున్నారు. సో ఇంకా పన్నీర్ కర్రీ కూడా నేనే నేర్చుకుందాం అని చెప్పేసి కొన్ని వీడియోస్ ఉంటాయి కదా యూట్యూబ్లో, సో రాకపోయినా కానీ అవి చూసి ప్రిపరేషన్ చేద్దామని చెప్పేసి మొదలుపెట్టేశాను. అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇక మార్క్ అదే సారపాక నుంచి పాలు పోసి వచ్చేటప్పుడు పన్నీరు అలాగే కొత్తిమీర కొన్ని తెచ్చారనమాట. పుదీనా ఇవన్నీ తీసుకొచ్చారు. ఆ పుదీనా కొంచెం వడిలినట్టుగా అనిపిస్తుందండి మా ఇంట్లో. అంటే నేను లేను కదా సమ్మర్లో, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, మొక్కలు నేను లేకపోవటం వల్ల కొంచెం వడిలినట్టుగా అనిపిస్తూ ఉన్నాయండి కొన్ని అయితే. సో నేను వచ్చేసరికి గడ్డి అయితే విపరీతంగా ఉందని చెప్పాను కదా, అవైతే పీకేశానండి. మళ్ళీ ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మళ్ళీ గడ్డి విపరీతంగా వచ్చింది. ఒక పక్క గడ్డి అంతా పీకుతూనే ఉన్నాను, మళ్ళీ ఇంకో పక్కన మలుస్తూ ఉందన్నమాట. క్లీన్ చేసుకుంటూనే ఉండాలండి ఈ వర్షాకాలం మొత్తం కూడా. ఇప్పుడు పుదీనా కొంచెం పర్లేదండి, నేను వచ్చినప్పుడు మాత్రం కొంచెం డల్గా ఉంది. ఇంకా వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి సో చుట్టూ గడ్డి కూడా పీకేశాను. ఇప్పుడైతే మంచిగా వస్తుందన్నమాట. ఇంకా పుదీనా మనం బయట మార్కెట్లో అయితే కొనుక్కోక్కర్లేదు. కొత్తిమీర విత్తనాలు కూడా వేశాను కానీ అవైతే రాలేదన్నమాట. అవి లాస్ట్ ఇయర్ ప్యాకెట్ తీసుకొచ్చారు, ట్వంటీ రూపీస్ ప్యాకెట్ తీసుకొచ్చారు, కానీ అవైతే సరిగా రాలేదు. వచ్చినా కానీ ఈ అధిక వర్షాల వల్ల పాడైపోయాయి అన్నమాట. చిన్న చిన్న మొలకల్లాగా వచ్చేసాయి, మళ్ళీ పాడైపోయాయి. మళ్ళీ ఫ్రెష్గా తెప్పించి పోయాలి. సో ఇంకా అలాగా ఉందన్నమాట పుదీనా కొత్తిమీర సంగతి అయితే. ఇంక ఇక్కడైతే మా వారు వంట చేస్తున్నారని చెప్పాను కదా. ఫస్ట్ పన్నీరు క్యూబ్స్ లాగా కట్ చేసి అవైతే కొంచెం నెయ్యి వేసేసి వేయించేశారనమాట. అంటే దాంట్లో కొంచెం కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి వేయించేశారు. వేయించేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నారు. నేను ఒక స్టైల్లో చేద్దాం అనుకున్నానండి, మా వారు ఇంకో స్టైల్లో చేశారనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తే పన్నీర్ కర్రీ, మసాలా కర్రీ చాలా బాగుంటుంది కదా. సో నేనైతే వేయించేసి వాటర్లో వేద్దాం అనుకున్నాను. ఎందుకంటే అలా వాటర్లో వేయడం వల్ల ఏంటంటే పన్నీర్ ముక్కలు అనేవి మెత్తగా ఉంటాయి. మా వారేమో మామూలుగా వేయించేసి వాటికి మసాలాలు అవన్నీ పట్టించేసి పక్కన పెట్టేశారు. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నారండి. ఉల్లిపాయల ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకొని ఒకసారి కలయబెట్టేసి మూత పెట్టేసామనుకోండి, మనకి త్వరగా మగ్గిపోతుందన్నమాట. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసామండి. టమాటా ముక్కలు ఆ సన్నగా కట్ చేసుకొని అక్కర్లేదు, ఒక టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఐదు టమాటాలు ఎర్రని టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలు పండి ఉన్నాయనుకోండి, మనకి గ్రేవీ కర్రీస్లోకి ఎర్రని టమాటాలు పండి ఉన్నాయనుకోండి, సో అవైతే గ్రేవీ కర్రీస్లోకి చాలా బాగుంటాయి అన్నమాట. సో పచ్చివి అయితే అంత టేస్ట్గా ఉండవు, ఎర్రని టమాటాలు అయితే బాగుంటాయి. ఎర్రని టమాటాలు ఒక ఐదారు టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటా ముక్కలు మరీ మెత్తగా ఉడకనక్కర్లేదండి, టమాటా ముక్క నుంచి స్కిన్ సపరేట్ అయితే సరిపోతుంది. మరి గుజ్జుగా ఉడికినా బాగోదు, ఎందుకంటే మనం మిక్సీ పడతాం కాబట్టి. సో ఉడికితే సరిపోతుంది అనమాట. ఉల్లిపాయలు టమాటాలు ఉడికిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట, త్వరగా అయిపోవాలని చెప్పేసి. ఆరిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేశానండి మొత్తం. తర్వాత అదే కళాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఎసెన్స్ ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, జాపత్రి, జాజికాయ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని మనం పేస్ట్ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అదంతా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు వేశారనమాట మా వారు. సో మా వారు స్టైల్లో చేస్తున్నారులేండి. తర్వాత జీడిపప్పు కొంచెం మిక్సీ బట్టి ఉంచాను. సో చెప్పాను కదా నేను ముందుగానే కావాల్సినవన్నీ కొన్ని ప్రిపరేషన్ చేసుకున్నాను. అయితే మా వారు స్టైల్లో చేస్తున్నారు కాబట్టి కొన్ని పలుకులు అయితే వేశారు. అలాగే జీడిపప్పు మిక్సీ పట్టింది కూడా, గసగసాలు జీడిపప్పు రెండు మిక్సీ పట్టి ఉంచుకున్నాను, అది కూడా వేశారనమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ కూడా మసాలా పొడులు అన్నీ స్పూను అర స్పూన్ వేసుకున్నాను అనమాట. సో మనం ఎక్కువ కర్రీ చేసుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. సో నాకైతే ఇవన్నీ సరిపోతాయి అన్నమాట. సో అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నానండి. తర్వాత మనం టమాటా ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, సో దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ కళాయిలో పోసుకున్నాను అనమాట. సో ఈ మసాలా పొడులన్నీ ఉడికాయనుకోండి మంచి అరోమా వస్తుంది అనమాట, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇంకా పన్నీర్ ముక్కలు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసారనమాట మా వారు. సో ఇవి వేయకపోయినా పర్లేదండి, ఎందుకంటే అవి మంచిగా వేగాయి కాబట్టి సరిపోతుంది, మసాలా పట్టించారు కాబట్టి. మా వారు ఏం చేశారంటే అవి కూడా వేశారు. దానివల్ల ఏంటంటే కొంచెం మెత్తగా, బాగా మెత్తగా ఉడికిపోయాయి అనమాట, కొంచెం చిదిరినట్టుగా అనిపించింది. సో అవి వేయకపోయినా పర్లేదు. ఫైనల్గా గ్రేవీ కర్రీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకుంటే సరిపోయేది. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామండి. అంటే మనం మసాలా పౌడర్లు ఇవన్నీ వేసాం కదా, సో ఇంకా మనకి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటేనే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. సో అలాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత చిక్కబడిన తర్వాత ఇక కొత్తిమీర పుదీనా వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నన్నైతే బాస్మతి రైస్తో రైస్ చేయమన్నారు, మామూలు రైసేనండి, అంటే బాస్మతి రైస్తో మామూలు రైసే చేశాను. దీంట్లో ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్లు అలాంటివి ఏమి వేయకుండా మామూలుగా రైస్ వండేసాను అనమాట. నాకు బాస్మతి రైసు అట్టేసరి పెడతారు కదండి, నాకైతే రాదనమాట. సో ఇంకా మళ్ళీ ముద్దగా అయిపోతుందేమో, పిల్లలు ఇష్టంగా తినరని చెప్పేసి గంజి వాచేసాను. నేను మామూలు రైస్ అయితే అట్టేసరి పెట్టేస్తాను, కానీ బాస్మతి రైస్ విషయంలో మాత్రం అట్టేసరి అయితే పెట్టానండి. సో చూసుకొని గంజి వాచుతానమాట. అది కూడా ఒక టూ టైమ్స్ మా వారికి చూపిస్తానమాట. ఈ స్టేజ్లో గంజి వాచితే సరిపోతుందా లేదా అని చెప్పేసి మా వారి ఇంట్లో ఉంటే మా వారికి మాత్రం కంపల్సరీగా చూపిస్తానండి. సో అంత భయం అనమాట, ఎందుకంటే అది ఉట్టినే మెత్తగా అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఒకసారి చూపిస్తాను. అలాగా చూపించానులేండి. ఈరోజు కూడా ఇంకా గంజి వాచేసాను, కొంచెం లెమన్ పిండేసాను అనమాట. రైస్ ఉడికేటప్పుడే కొంచెం ఒక బిర్యానీ ఆకు లెమన్ వేసాను. సో అలాగా బాస్మతి రైస్ కూడా వండేసాను. ఇంకా పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా పిల్లలు మేము కలిసి సూపర్గా తినేసామండి. నిజంగా ఏ కర్రీ కూడా సరిపోదన్నమాట, అంత టేస్ట్ ఉంది. సో ఇంకా చికెను మటను అవి కూడా పనిచేయవన్నమాట. సో పన్నీర్ కర్రీ చాలా బాగుంది. ఇంకా వీక్లీ వన్స్ పిల్లలు అయితే ఇలానే చేసుకొని తిందాం అంటున్నారండి. పిల్లలకైతే అంత బాగా నచ్చేసింది అనమాట. అరుణ్ అయితే ఇంకా సాయంత్రం చపాతీ చేసేయమ్మా అని అడిగాడు. సో ఇంకా వాడి కోసం అయితే ఇప్పుడు చపాతీ పిండి అయితే కలుపుతున్నానండి. వాడి కోసమనే కాదులే అండి, ఇంకా చపాతీ అంటే అందరికీ ఇష్టమే కదా. ఇంకా మావయ్య గారికి షుగర్ ఉంది కాబట్టి నైట్ కంపల్సరీగా అత్తయ్య గారు చపాతీలు చేస్తారు. సో అత్తయ్య గారు చపాతీలు చేసినప్పుడల్లా అరుణ్కి ఇస్తారనమాట. సో నాకు కూడా చపాతీలు అంటే బాగా ఇష్టం, మీకు కూడా తెలుసు కదా. సో చపాతీలు అయితే ఒక నాలుగైదు అవలీలుగా తినేస్తానండి నేను. దోశలు చపాతీలు అంటే నాకు బాగా ఇష్టం, అందుకని చెప్పేసి చపాతీలు ఈరోజు కర్రీ ఉంది కదా, సో పన్నీర్ కర్రీ పొద్దున తినేసిన తర్వాత గ్రేవీ ఇంకా ఉందన్నమాట. సో మసాలా కర్రీస్ కొంచెం గ్రేవీ ఎక్కువగానే చేస్తామండి, ఎందుకంటే మార్నింగ్ టైంలో అన్నంలో తిన్నా కానీ ఈవినింగ్ టైం వచ్చేసి అది నైట్ వచ్చేసి చపాతీలు తింటారనమాట పిల్లలు. సో నాకు కూడా చాలా ఇష్టం అనమాట నైట్ చపాతీలోకి ఇలా మసాలా గ్రేవీ కర్రీస్ వేసుకొని తింటా ఉంటే, ఉల్లిపాయ లెమన్ వేసుకొని తింటా ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి అత్తయ్య గారిని కొంచెం పిండి ఎక్కువగానే కలపమంటే ఈ రోజు నా వల్ల కాదు, చేయి నొప్పిగా ఉంది, నువ్వే కలిపే అని చెప్పారు. ఇంకా నేను చపాతీలు మొదలు పెట్టానంటే కేజీ పిండి అవలేలుగా కలిపేస్తానండి. నైట్ అయినా సరే ఇంకా అన్నంతో పని ఉండదన్నమాట, ఇంకా చపాతీలే తినేస్తాం. నేను అరుణ్ అయితే చపాతీలే తినేస్తామండి, ఇంకా పెరుగన్నం కానీ ఇంకేం తినమన్నమాట. సో ఇంకా రైస్ చూలు పోవన్నమాట. రేవతి అయితే ఒకటి తింటమే అది కష్టం అనమాట. ఇంకా గ్రేవీ కర్రీ ఉంది కాబట్టి ఆ రోజు అయితే ఒక చపాతీ అయితే తినేసిందండి. సో ఇంకా అలాగా చపాతీలు చేస్తూ ఉన్నాను. రేవతి ఏమో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతూ ఉందన్నమాట. హాలిడే ఇచ్చారు కాబట్టి రెడీ అవుతూ ఉంది ఈవినింగ్ టైంలో. ఇంకా అరుణ్ ఏమో నేను కూడా చపాతీలు చేస్తానమ్మా అని చెప్పేసి ఉండలు చేస్తూ ఉన్నాడు. వాడేమో ఒక్కొక్కటి పెద్దది చేస్తున్నాడు, ఒక్కొక్కటేమో చిన్నది చేస్తున్నాడు అనమాట ఉండ. ఇంకేంటేంటో స్కూల్ విషయాలు చెప్తూ ఉన్నాడు అనమాట, జోకులు వేస్తూ ఉన్నాడు. ఈరోజు చపాతీలు చేసినట్టే అంటుందన్నమాట మా అత్తయ్య గారు. ఇద్దరు జోకులు వేసుకుంటూ ఉన్నారు, ఈరోజు చపాతీలు అవుతాయా అంటుంది. సో ఇంకా చపాతీ పిండి కలిపేసాం కదా, అదంతా డ్రై అయిపోతుంది, మూత పెట్టేశారా అంటే వాడు బొమ్మలు చేస్తున్నాడు అనమాట. మా ఇంట్లో చపాతీలు చేసామనుకోండి, ఇలా పిండి కలిపినప్పుడు రేవతి ఒక ముద్ద అరుణ్ ఒక ముద్ద తీసుకొని వాడితో బొమ్మలు చేస్తారనమాట. సో పెద్ద తలనొప్పి అండి. సో అందుకని చెప్పేసి ఇదిగో ఒక వండ తీసుకుంటాను రేవతి, నీకు చపాతీ కట్ అని చెప్తే ఇంకా సైలెంట్గా ఉండిపోయిందనమాట. మా అత్తయ్య గారేమో చపాతీ పిండి ఎక్కువగానే కలిపేసావు కదా, ఒక మొత్తం ఇరవై చేసేసి నేను రైస్ కూడా పెట్టేశాను, మామయ్య గారు కొంచెం రైస్ తింటారని చెప్పారు. సర్లే అని చెప్పేసి ట్వంటీ చేశానండి. ఇంకా మా అత్తయ్య గారికి తెలియకుండా తర్వాత త్రీ ఎక్స్ట్రా చేశానమాట. అంటే రేవతికి అరుణ్కి మార్నింగ్ టైంలో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదండి, నెక్స్ట్ డే మండే కదా. సో ఇంకా స్కూల్ టైం అవుతుంది, ఇంకా హడావుడిగా మళ్ళీ అప్పుడు ఉప్మా చేసినా కానీ పిల్లలకి నేనే పెట్టాలి. చపాతీ ఉంచాననుకోండి, సో ఇంకా అరుణ్ విషయంలో అయితే ఇంకా చపాతీ ఉంచాననుకోండి సైలెంట్గా తినేస్తాడని చెప్పేసి ఒక త్రీ ఎక్కువగానే చేశాను. రేవతికి నేనే ఒక టూ తినిపించేశాను అనమాట మండే రోజున. ఇంకా అలాగా సండే రోజు నైట్ వచ్చేసి నేను అరుణ్ చపాతీలు చేస్తూ ఉన్నాము. మా అత్తయ్య గారు కాల్ చేశారనమాట.
ఇంకా తినేసామండి. ఈరోజు సండే రోజునైతే ఇంకా పెందలాడే పడుకున్నామండి. అంటే పడుకోవడం అంటే పిల్లలు అయితే పెందలాడే పడుకున్నారు. సో ఇంకా ఆఫ్టర్నూన్ నిద్రపోలేదన్నమాట. టీవీ చూసుకోవడం, మొబైల్ చూసుకోవడం అలాగా కొంచెం స్పెండ్ చేసేసారు. ఇంకా ఈవినింగ్ హోంవర్క్ కూడా చపాతీలు తినేసిన తర్వాత రాపిచ్చేసాను. ఇంకా మండే స్కూల్ ఉంది కదా అని చెప్తే ఇంకా త్వరగానే పడుకుండిపోయారండి. సో నాకు ఒక వీడియో ఉందని చెప్పేసి హాల్లోకి వచ్చేసాను. హాల్లోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే బాగానే ఉందండి. అంటే సైలెంట్గా ఉందన్నమాట. ఇంకా సైలెంట్గా ఉన్నప్పుడే మన బ్రెయిన్ బాగా పనిచేస్తుంది కదా. వీడియో ఎడిటింగ్ అయితే చేసేసానండి. సో ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇప్పుడే ఇచ్చేద్దాం, మళ్ళీ రేపు పనులు హడావుడిగా ఉంటుంది కదా, మళ్ళీ వీడియో పెట్టేయాలని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ స్టార్ట్ చేశానండి. ఇంకా అంతేనండి, గాలిదుమ్ము స్టార్ట్ అయిందనమాట. టూ డేస్ నుంచి కూడా ఎండ విపరీతంగా ఉందన్నమాట. మధ్యాహ్నం టైంలో నైటు గాలిదుమ్ము వచ్చేసి చిన్నగా సన్నగా జల్లులు పడుతూ ఉన్నాయన్నమాట. అందులో గాలిదుమ్ము రాగానే పాల బాటిల్ శబ్దాలు అయితే వినిపించాయి. గాలిదుమ్ముకి పాల బాటిల్స్ అన్నీ పడిపోయాయి. ఇక కప్పల అరుపులు అవన్నీ వినిపిస్తున్నాయి అనమాట. వర్షం పడేలాగా ఉందని చెప్పేసి ఇంకా రూమ్లోకి వచ్చేసానమాట. కొంచెం భయం వేసింది, అందుకని చెప్పేసి రేపు ఇచ్చుకోవచ్చులే, ఇంకా పనంతా చేసుకొని త్వరగా అప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చులే అని చెప్పేసి రూమ్లోకి అయితే వచ్చేసానండి. రూమ్లోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూడా నిద్ర పట్టలేదు. అయితే మధ్యాహ్నం టైంలో నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను, కానీ ఆరబెట్టలేదనమాట. మధ్యాహ్నం టైంలో ఆరబెట్టడం మర్చిపోయానమాట. ఈవినింగ్ ఫోర్కి అలాగా దండం మీద ఆరేసాను. ఇంకా గాలి వస్తుంది కదా, చక్కగా ఆరిపోతాయి అనుకొని అలాగే ఉంచేసాను అనమాట. సో నైట్ టెన్ థర్టీకి లెవెన్కి గాలిదుమ్ము స్టార్ట్ అయింది కదా, మళ్ళీ కింద పడిపోతాయి, మట్టి అంటుకుంటుందని చెప్పేసి తీసుకొచ్చి హాల్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా భయంగా వెళ్ళాను అనమాట బయటికి కూడా, బట్టలు పాడైపోతాయి కదా, మళ్ళీ పిల్లల యూనిఫామ్ కూడా ఉందన్నమాట. సో అందుకని కొంచెం ధైర్యం తెచ్చుకొని వెళ్ళి తీసుకొచ్చాను. చూశారు కదండి, సండే రోజున అయితే ఇలా గడిచిందనమాట. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో రేపటి ఫంక్షన్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ హార్ట్ఫుల్ thanks అండి. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, good night, sweet dreams, ఓకేనా?